పెట్టుకొని చెప్పిన ప్రతి వాగ్దానం ప్రతి కుటుంబంలో ఉంటే అర్హమైన కానీ కూటమి ప్రభుత్వంలో రోజు వారి మేనిఫెస్టో వాళ్ళకి మర్చిపోయి ఈ కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేశామని వాళ్ళు కూడా అడుగు తప్పగడుగులు వేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అందరూ ఈ పక్కన ఉన్నది లోకేష్ కాదు ఈరోజు మీటింగ్ పెడితే యాభై మంది రావాలి ఐదు వందల మంది రావాలి అని చెప్తే ఈ పక్కన ఉన్నది లోకేష్ పార్టీ కాదు ఏ విధంగా విలేజ్ లో కట్టడి చేయాలని చూస్తున్నారు బైక్ లో వచ్చే వాళ్ళు కొడుతున్నారు గ్రామాల్లో పిల్లల్ని పెదరిస్తున్నారు ఈరోజు ఫ్యాక్టరీలన్నీ తీసేస్తూ ఈరోజు దొంగలు వెత్తందారులు లాక్కోకుండా ఉండేలాగా చూసుకోవాలి కానీ ఈరోజు రోజు రెడ్ బాక్ రాజ్యాంగం అంటూ పోలీసులు కూడా ఈరోజు రోజు తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళ యూనిఫామ్ వేసుకొని మన వాళ్ళని ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఏ విధంగా ఓవర్ చేస్తున్నారో మీ అందరూ చూస్తున్నారు అందుకే ముఖ్యమంత్రి అయినా వయసులో చిన్నవాళ్ళు విస్తరణ చంద్రబాబు నాయుడు సంక్షేమాన్ని అందిస్తానని ఈ రోజు అధికారంలోకి వచ్చాక సంక్షేమాన్ని మనకు అందిస్తున్నారు ప్రభుత్వాన్ని తీసుకొచ్చాడు ఈ రాష్ట్రంలో పేద పిల్లల మద్యం విస్తరించాలని ఈ రాష్ట్రాన్ని మధ్యాహ్నం పదంగా మార్చే ప్రభావాన్ని తీసుకురావడం మనం కల్లాలో చూస్తున్నాం ఈ విధంగా ప్రజల గురించి ప్రజల కష్టాన్ని ఎలా దూరం చేయాలి ప్రజలకు ఎలా మంచి చేయాలని ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైపు అయితే ప్రజల్ని ఓట్లకి ఎలా మోసం చేయాలి ఆ ఓట్లేదుకున్న తర్వాత ఎలా మోసం చేయాలి అనేది చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు ఈ రోజు మీరు చూస్తే ఈ కల్తీ గెలిచిన చంద్రబాబు నాయుడు తన ప్రభుత్వంలో కల్తీ విత్తనాలు ఇస్తున్నాడు కల్తీ భోజనం జగన్ అన్నేమో జోడు వచ్చామంటూ ఐదు రోజులకి ఐదు రకాల భోజనాలు పిల్లలకి రుచికరంగా చేసి పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒత్తిడి వేసిన భోజనం చెడు వేసిన భోజనంతో

ఉన్నాడు కళ్ళు మూసుకొని ఉంటాడు ఈ రాష్ట్రంలో టెన్త్ క్లాస్ పరీక్ష పేపర్లు సరిగ్గా దిద్దక పిల్లల జీవితాలు నాశనమై వాళ్ళు గగ్గులు పెడుతుంటే అలాగే ఇంజనీరింగ్ కాలేజ్ బాత్రూముల్లో కెమెరాలు పెట్టి ఆడపిల్లల వీడియోలు తీసి వాళ్ళ జీవితాలను నాశనం చేస్తుంటే ధర్నాలు చేసి అరుస్తుంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఉద్యోగం ఇస్తాం లేదా నిరుద్యోగ వృద్ధి ఇస్తామని చెప్పి ఈ రోజు మోసం చేస్తున్నారని నిరుద్యోగస్తులు రేప్ చేసిన మర్డర్ చేసిన ముక్కలు చేసిన ప్రశ్నించడు పది రోజులు పెంచుతామని చెప్పిన వాలంటీర్లనే తీసేసి ఈరోజు రోడ్డు మీద పడేస్తే ప్రశ్నించడు సుగాలి ప్రీతి గురించి అధికారులకి రావడానికి మొదటి కేసు గా టేకప్ చేయిస్తానన్న పెద్ద మనిషి ఈరోజు వాళ్ళ అమ్మ అపాయింట్మెంట్ అడిగినా కూడా పలకడు అంటే తనకేమీ పట్టనట్టు నోరు ముసుకొని కూర్చుంటారు ఈ ముందని చూస్తుంటే ఈ మూడుగా చెప్పేస్తుంది నిజంగా ఎంత బాధాకరమైన పని ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చారా చెప్పిన మాట మీద నిలబడ్డారా ఇలాంటి వాళ్ళ వెనక వెళ్ళడం కరెక్ట్ అని అభిమానం కూడా ఒకసారి ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మేనిఫెస్టో అనౌన్స్ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మేనిఫెస్టో పట్టుకున్నారు ఇద్దరు కూడా బాగుంది సంతకాలు పెట్టి ప్రమాణం ఎన్నికల్లో జూన్ ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది కంటిన్యూ చేస్తా మేము చెప్పినది కూడా ఎటువంటి ఇది లేకుండా అందరి ప్రజలకి ఇస్తామో రిస్ట్రిక్షన్స్ లేకుండా అని చెప్పిన వ్యక్తులు ఈ రోజు వాళ్ళు ఇస్తున్న కార్యక్రమాన్ని మీకు చూస్తే ఈ రోజు ఏడు కార్యక్రమంలో ఏంటి మల్ల వాళ్ళు ప్రవర్తిస్తున్న తీర్పును గమనించాలి అనే రోజు అని జగనన్న కళలు కన్న విధంగా అమ్మ పడితే ప్రారంభించి స్కూల్స్ నాడు మేడ కింద రెనోవేట్ చేసి వాళ్ళకి చక్కటి జగనన్న కోర ముద్దతో పౌష్టికమైన ఆహారం ఇస్తూ చదువుకోవడానికి మంచి బుక్స్ విత్ డిక్షనరీతో ఇస్తూ గౌరవమైన ఒక స్కూల్ యూనిఫామ్ తో ముఖ్యంగా ఆడపిల్లల కోసం రన్నింగ్ ట్యాప్స్ ఉన్న బాత్రూమ్స్ కట్టించి రెండవ చేయించి ఒక చక్కటి చదువులు అందించి చిన్న పిల్లలు కూలీలుగా మారకుండా చక్కటి డాక్టర్లు డాక్టర్ చేయాలనుకున్నారు జగన్ అన్నదాన్ని ఆదిమూలం సురేష్ గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎలా చేశారో ఒకసారి స్కూల్స్ అర్థమవుతుంది అలాంటిది నిన్న చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ నాలుగోసారి ముఖ్యమంత్రి